హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో స్ఫూర్తి జ్యువెల్స్లో ఉండే లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా బ్యూటిఫుల్ జ్యువెలరీ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి గ్రీన్ కుందన్ స్టోన్స్తో ఉన్న జ్యువెలరీ విత్ పర్ల్ హ్యాంగింగ్ అయితే ఉందండి. వీటిల్లో మీకు రెడ్ స్టోన్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. సింగిల్ పీస్ కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మీకు చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తాయండి. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. అండ్ వీళ్ళకి ఓన్ వెబ్సైట్ కూడా ఉంది, స్ఫూర్తి జ్యువెల్స్ అని చెప్పి. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా సెర్చ్ చేయొచ్చు. ప్రీమియం క్వాలిటీ జ్యువెల్స్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇయర్ రింగ్స్, బొట్టుమాల, మ్యాంగో మాల ఇలా ప్రతిదీ కూడా దొరుకుతుంది. ఇది చూడండి, పంప్కిన్ బీడ్స్ మనకి మధ్యలో వచ్చి ఇలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది కదా. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఇలా ఎవరు వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. బట్ నేను మీకు ఇక్కడ ఓన్లీ హారం మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇవే కాకుండా బీడ్స్ జ్యువెలరీ కూడా ఉంటుంది. ప్రజెంట్ మనకి పర్ల్స్ అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ పెండెంట్ చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి వచ్చి మనకి అటువైపు ఇటువైపు కూడా కుందన్స్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి మనకి ఎమ్రాల్డ్స్ అయితే హ్యాంగింగ్ల టైప్లో ఇచ్చారండి. అండ్ పర్ల్స్కి కూడా అక్కడక్కడ గోల్డ్ బాల్స్ అయితే హైలైట్ చేశారు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ దీంట్లోనే ఇది మరొక డిజైన్. అండ్ ఇయర్ రింగ్స్ విషయానికి వస్తే ఇయర్ రింగ్స్ చూడండి. సో ఇలా మనకి కుందన్ జ్యువెలరీ రావడం వల్ల ప్రజెంట్ ట్రెండింగ్లోనూ ఉంది. వేరే వేరే వాటికి కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు. సో ప్రతిదీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. జస్ట్ నేను ఇక్కడ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. వీళ్ళ ఎగ్జిబిషన్ జూన్ 15th నుంచి 21st వరకు సఫీనా ప్లాజాలో రన్ అవుతూ ఉంది. అక్కడికి కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇవి వచ్చేసరికి చాంద్ బాలీస్ అండి. చాంద్ బాలీస్లో కూడా మనకి కుందన్ జ్యువెలరీ వచ్చింది. అలాగే మనకి కింద పర్ల్ డ్రాపింగ్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇవి వచ్చేసరికి విక్టోరియన్ jhumkas అన్నమాట.